మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈరోజు మీకు మా పొదరిల్లు చూపించబోతున్నానండి. మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్కేసి ఓ లైకేసి వెళ్ళాలండోయ్. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ఎండ ఏం చదువుకుందో ఏమో, ఇన్ని డిగ్రీలు పెట్టుకుని తిరుగుతాంది. ఏప్రిల్లోనే 50 డిగ్రీలు అంటండి. ఎప్పుడైనా కన్నామా విన్నామా? కాలమహిమ. పట్టుమని 10 నిమిషాలు పని మీద బయటికి వెళ్ళామా, ఎండ గోబగుయ్యమనిపించింది, వీపు చుర్రుమనిపించింది. ఆపసోపాలు పడుతూ ఆగమేఘాల మీద ఇంటికొచ్చి పడ్డామండి. ఇంటికి వచ్చేసరికి పెనమించి పొయ్యిలో పడినట్టు అయిందా అనుకుంటున్నారా? కాదండి బాబు, నిప్పుల్లోంచి వచ్చి నీలగిరి కొండల్లో పడినట్టు అయింది. మీ మీద ఒట్టండి. మన దగ్గర నీలగిరి ఎక్కడిది, విడ్డూరం కాకపోతే అంటారా? మొక్కల్ని పెంచుకుంటే, వాటితో అనుబంధం పెంచుకుంటే అన్నీ కాళ్ళ దగ్గరికే వస్తాయండి. మా ఇల్లుంది చూశారు, ఓల్డే కానీ గోల్డ్ అండి బాబు. ఊటీకి తక్కువ, సిమ్లాకి ఎక్కువ. ఇంటి ముందు అటు మామిడి చెట్టు, ఇటు సపోటా చెట్టు పచ్చని గొడుగేసుకుని ఇంటికి ఎండ తగలకుండా నిలబడి నువ్వాదరిని నేనీ ధరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని అంటూ పాట పాడేసుకుంటూ ఉంటాయండి. ఇంటి ముందున్న కానుగ చెట్టు చిలకపచ్చ చీర కట్టుకుని ముంగిట నిలబడి వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్పేస్తూ ఉంటుందండి. సపోటా చెట్టు, మామిడి చెట్టు అల్లంత ఎత్తులో ఎలా ఠీవిగా నిలబడ్డాయో చూడండి. బయటంతా ఎర్రని ఎండ, లోనంతా చల్లని నీడ. మంచు కొండల్లోని చల్లదనమంతా ఇక్కడే కుమ్మరించినట్టు లేదు. గేటు లోపలికి అడుగు పెట్టగానే గేటు పక్కనున్న విష్ణుక్రాంత పూలు విష్ణు చక్రం కంటే వేగంగా తిరిగేసి వచ్చిన వారికి వింజామరలు వీసేస్తాయండి. ఇలా మా ఇంట్లో ఉన్న కొమ్మలు, రెమ్మలు, ఆకులు, కాయలు, పూలు అన్నీ గాలికి తలరూపుతూ వచ్చిన వారికి వింజామరలు వీచి స్వేదం తుడిచి సేద తీరుస్తాయండి. ఎండకి భయపడిపోయి ఈ గుత్తుపూలు చూడండి, చెట్టు కింద ఎలా తలదాచుకున్నాయో. అలా 4 అడుగులేసి అక్కడున్న ఉయ్యాల్లో కూర్చున్నారంటే చెట్టుపైనున్న పక్షులన్నీ కిలకిలా రావాలతో మిమ్మల్ని పలుకరించేస్తాయండోయ్. అలా 4 అడుగులేసి అక్కడున్న ఉయ్యాల్లో కాసేపు కూర్చుని పైన కనపడుతున్న ఓ మామిడికాయ కోసుకుని ఉప్పు కారం వేసుకుని తిన్నారంటే మీరు ఎంత గజని అయినా సరే గతమంతా సినిమా రీల్లాగా గిర్రున తిరిగిపోయి చిన్ననాటి స్నేహితులందరూ గుర్తుకొచ్చేస్తారండోయ్.
ఆనాడు ఆడుకున్న ఆటలు, పాడుకున్న పాటలు అన్నీ గుర్తుకొచ్చేస్తాయండోయ్. అలా ఓ మామిడికాయ, 4 సపోటాలు తిని గుక్కెడు నీళ్లు తాగి ఈ జాజిపూల పరిమళం గుండె నిండా పీల్చుకుని అలా ఉయ్యాలలో ఒరిగారంటే తల్లి ఒళ్ళో పడుకున్న పసిబిడ్డలాగా ఆదమరిచి నిద్రపోతారండోయ్. ఏవండోయ్, అప్పుడే ఊహల ఉయ్యాల ఎక్కేసి ఊగేస్తున్నట్టున్నారు. ఊగండి ఊగండి. చిన్నతనంలో చేసిన చింతకాయల దొంగతనాలు, ఉసిరికాయల ఊరిళ్ళు, గోదాట్లో ఈతలు, వెన్నెల్లో ఆటలు అన్నీ గుర్తుకొచ్చేయాలండోయ్. సీతారాముల కళ్యాణానికి పచ్చని పందిరేసినట్టు లేదు మా పొదరిల్లు. ఇల్లంటే ఇటుకలు సిమెంటు కాదండోయ్, ప్రకృతిని అంతా పోగేసుకున్న ప్రపంచంలా ఉండాలన్నమాట. ఈ పచ్చదనమే కదండి అందరి బతుకుల్లోనూ పచ్చదనాన్ని నింపేది. ఏమంటారు? ఇంతకీ ఈ చెట్లకో చరిత్ర ఉందండోయ్. మా చిన్నమావయ్య గారు ఈ ఇల్లు కట్టినప్పుడు మా పెదమావయ్య గారు గృహప్రవేశానికి వచ్చి ఈ మొక్కలు బహుమతిగా ఇచ్చారంటండి. కాలక్రమేణా కరెంటు తీగలు కడ్డొస్తున్నాయని కొన్ని చెట్లు కొట్టేయగా ముచ్చటగా 3 చెట్లు మిగిలాయండి. మామిడి, జామ, సపోటా. 30 ఏళ్లుగా వాటిని నేనే సాదుకున్నాను. మిగిలిన మొక్కలన్నీ నేనే వేశానండోయ్. పండ్ల మొక్కలిచ్చిన ఆయన పరలోకానికి పోయినా ఓ తీయటి జ్ఞాపకంగా ఇప్పటికీ ఈ చెట్లు ఇలా నిలబడిపోయాయండి. ఎంత గొప్ప బహుమతో కదా! ఎవరైనా ఇల్లు కట్టుకుంటే స్టీలు చిప్పలు, ప్లాస్టిక్ చిప్పలు గిఫ్ట్గా ఇవ్వకుండా ఇలా జీవం ఉన్న మొక్కలు బహుమతిగా ఇచ్చేయండి. వాళ్ళు మీకు గుండెల్లో గుడి కట్టేసుకుంటారు, మిమ్మల్ని జ్ఞాపకం పెట్టేసుకుంటారు. నాకు ఇంకా గుర్తుందండి, మా చిన్నప్పుడు మా నాన్నగారు, పెదనాన్నగారులు, మావయ్యలు, ఇరుగువారు, పొరుగువారు ఇలా ఎవరు ఎవరింటికి ఏ ఊరు వెళ్ళినా చేతిలో ఓ మరచెంబు, దాని నిండా నీళ్లు, ఓ ఇత్తడి క్యాను, దాని నిండా ఇంట్లో వండిన పిండి వంటలు, గుడ్డతో కుట్టిన 2 సంచులు, ఆ సంచుల్లో ఒక దాంట్లో వాళ్ళింట్లో పండిన పండ్లు, కూరగాయలు, ఇంట్లో పూసిన పూలన్నీ మాలకట్టి తామరాకులోనో అరిటాకులోనో చుట్ట చుట్టి పెట్టిన ఓ పూలదండ, ఇంకో సంచిలో కొన్ని మొక్కలు, విత్తనాలు, కడుపు నిండా కబుర్లు, ఇంకా మనసు నిండా ప్రేమ అభిమానాలు పుష్కలంగా నింపుకుని మరీ ఊరెళ్ళేవారండి. ఆనాటి ఆ బహుమతులు, ఆ ప్రేమలు, ఆ ఆప్యాయతలు భూతద్దం పెట్టిన వెతికినా ఇప్పుడు కనబడడం లేదండి. పెద్ద మనుషులు పెద్ద మనసులు అంటే అవే కదండి. ఇంతకీ నే చెప్పొచ్చేది ఏంటంటే, మొక్కలు ఉంటేనే మన మనుగడ ఉంటుందండి. గుండెలో తడి ఉంటే బండ మీద కూడా వనాలు పెంచేయవచ్చు. వనం మనం అని ఓ మాట అనేసుకుని ఈ వేసవిలో ఓ ప్లాన్ వేసేసుకుని వచ్చే వర్షాకాలంలో మొక్కలు నాటేసుకోండి. అప్పుడు నీలగిరి మీ కాళ్ళ దగ్గరికే వచ్చేస్తుందండి. నీలగిరి ఒక్కటే కాదండి, స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారం, వాతావరణం మీ ఆస్తులైపోతాయి.
ఇంతకీ ఇంటికి వచ్చేసరికి అని వీడియో మొదట్లో ఏదో చెప్పబోయాను కదండి. ఇంటికి వచ్చేసరికి చుట్టాలొచ్చి కూర్చున్నారండి బాబు. ఆరి భగవంతుడా, ఈ ఎండల్లో వీళ్ళకి ఎలా వండి పెట్టాలా అనుకుంటూ భయపడిపోయానండి. కానీ మా చుట్టాలు చాలా మంచోళ్ళండి. ఇప్పుడు నువ్వు వంటాగట్రా పెట్టుకోవద్దు, చెట్లకున్న 4 పండ్లు తిని నీళ్లు తాగి ఉంటామని చెప్పేసరికి హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నానండి. ఈ రోజుల్లో అది వండి పెట్టలేదు, ఇది వండి పెట్టలేదని తెప్పేవాళ్లే కానీ వీళ్ళల్లా అర్థం చేసుకునే వాళ్ళు మాత్రం ఉండరండి. ఓ వీళ్ళేనండి మా చుట్టాలు. రాముడు భీముడు కవల పిల్లలండి. వేసవికాలం వచ్చిందంటే చాలు మా ఇంటికి వచ్చేస్తారండి. వేసవికాలం సెలవుల్లో బడిబందయ్యి మా కోతులు, అదేనండి మా శిష్యులు మాకు దూరమైనా ఈ కోతులతో మేము కాలక్షేపం చేస్తూ ఉంటామండి. వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా లేదులేండి, తోకొక్కటే తక్కువ అంతే. మా చుట్టాలకు ఒక్కసారి మీరంతా హాయ్ హలో చెప్పేయండి, లేదంటే తెగ ఫీల్ అయిపోతారు. మా పొదరిల్లు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి. మరొక్కసారి మా పొదరిల్లు వీక్షించండి. మా పొదరిల్లు, మా పొదరింటిలో ఉన్న మొక్కలు, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి.